వయస్సు 80 సంవత్సరాలకు దగ్గర వచ్చింది కాబట్టి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి మానసిక పరిస్థితి ఏమైనా బాగోలేదా అని అమెరికాలోనే కొందరు కామెంట్స్ చేస్తూ ఉంటారు. వెనిజులాకి వెళ్ళి వెనిజులా అధ్యక్షుడు వాళ్ళ భార్య గారు వాళ్ళ బెడ్రూమ్లో వాళ్ళు నిద్రిస్తుంటే ఎత్తుకొని వచ్చిన తర్వాత కొన్ని నిషేధిత వెపన్స్ కానీ రసాయనాలు వాడారని చెప్పి మరో చర్చ జరుగుతుంది. అట్లా ఎత్తుకొచ్చిన తర్వాత తన చేష్టలు, తన మాటలు, తన నిర్ణయాలు ఆయన మానసిక పరిస్థితి మీద మరింత ఆందోళనను పెంచుతూ ఉన్నాయి. అండ్ తాజాగా తాను చేసిన ప్రకటన బహుశా ఆయనకు ఏమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి జనం అనుకునే విధంగానే ఉంది ఆయన తాజాగా చేసిన ప్రకటన. ఎస్, అఫీషియల్గా ఆయన సోషల్ మీడియాలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్లో ఆయన చేసినటువంటి ప్రకటన ఏందనుకున్నారు? తనకు తాను వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. మానసిక పరిస్థితి మీద అనుమానం రాదు ఎవరికైనా. వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడిగా తనను తాను ప్రకటించుకున్నారండి బాబు. పిచ్చిపట్టినట్లుంది ఆయనకు నిజంగానే. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురాను ఎత్తుకొచ్చేసిన తర్వాత వెనిజులాను మేమే పరిపాలిస్తాము అన్నారు. వెనిజులాను వీళ్ళు పరిపాలించడం ఏంటి అని విమర్శలు వస్తే, లేదు లేదు, అక్కడ పూర్తి ప్రభుత్వం కొలువు తీరేంత వరకు మేము పర్యవేక్షణ మాత్రమే చేస్తాము అన్నారు. మళ్ళీ ఇప్పుడు వెనిజులాకు తనకు తను తాత్కాలిక అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. 80 వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడు ఏంది ఏంది ఇదంతా? అక్కడ ఈయన వాళ్ళు ఎత్తుకొని రాగానే అక్కడ ప్రతిష్టంభన ఉండకూడదు అని చెప్పి అక్కడున్న ఉపాధ్యక్షురాలు అధ్యక్ష పీఠం మీద కూర్చున్నారు. అక్కడ వాళ్ళు పరిపాలించుకుంటున్నారు. ఒకవైపు ఏమో వెనిజులాలో ఉన్నటువంటి చమురుతో ఆ దేశానికి సంబంధం లేదు అని ప్రకటించి చమురు కంపెనీలతో ఈయనే చర్చలు జరుపుతూ ఉన్నారు. అండ్ లేటెస్ట్గా ఏమో క్యూబా వెనిజులాలో ఒక చమురు ముక్క కూడా మీరు తీసుకెళ్ళలేరు, వెనిజులా చమురు మీరు కావాలంటే మీరు మాతో డీల్ కుదుర్చుకోండి అని చెప్పి క్యూబాకు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు లేటెస్ట్గా. ఆ తర్వాత ఏమో తనకు తాను వెనిజులా అధ్యక్షుడిగా ప్రకటించుకున్నారు. వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడు ఆయనే ప్రకటించుకున్నారు. ఏందయ్యా వీళ్ళు? వామ్మో, ఈయనను భరిస్తున్నటువంటి అమెరికా వాళ్ళకి చేతులు దండం పెట్టాలి బాబు. నిజంగానే ఏజ్ దగ్గరకు వచ్చింది కాబట్టి ఏం దిక్కు తెలియట్లేదా, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారని? ఏం చేస్తారా బాబు ప్రపంచాన్ని? అయినా మొత్తం మీద వాళ్ళకాడ అయిపోయేటట్లుంది. మనిషి మానసిక పరిస్థితి బాగుంటే వెనిజులా తాత్కాలిక అధ్యక్షుడు నేనే ప్రకటించుకుంటాడు ఆయనంతకు ఆయన. అరే బాగుంది అనేవారు.